Hi, welcome to our channel. నేను ఈ స్టోరీని కొత్తగా రాస్తున్నాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రహస్య ప్రేమ ఎపిసోడ్ నెంబర్ వన్. ఆ మనిషి మేల్కొన్న వెంటనే అతని మనసు ఆందోళనగా అయోమయంగా ఉంది. అతని చేతులు శక్తి నడుమును బలంగా చుట్టుకున్నాయి. శక్తికి అతని కౌగిలిలో అసౌకర్యంగా అనిపిస్తుంది. ఎప్పటికీ కూడా ఇక్కడి నుంచి వెళ్ళాలనుకుంటున్నావా? చెవుల దగ్గర అతని చల్లని స్వరం వినగానే ఆమెకు వెన్నెలో లోపలి నుంచి వణుకు పుట్టింది. సమాధానంగా శక్తి వెంటనే తల ఊపుతూ లేదు అని చెప్పింది. కానీ అతను ఆమెను నమ్ముతున్నాడో లేదో ఆమెకు తెలియలేదు. అదే క్షణంలో అతని ముఖం శక్తి మెడవంపులపై పెట్టాడు. అతని భారమైన వేడిగా ఉన్న శ్వాసను శక్తికి తన మెడపై స్పష్టంగా తెలుస్తుంటే మొత్తం శరీరానికి ఒక హెచ్చరికలాగా సంకేతాలు ఇస్తున్నాయి. ఆమె ఒక వేటగాడు వేటాడిన జింకలాంటిది పూర్తిగా అతని పట్టులో చిక్కుకుపోయింది. భయంతో శక్తి ఒక్క అంగుళం కూడా కదిలే ధైర్యం చెయ్యలేదు. కానీ అకస్మాత్తుగా రుద్ర ఆమెని వదిలేశాడు. రుద్ర వదలగానే శక్తికి ఆశ్చర్యంగా అనిపించింది. అతను బెడ్ మీద నుంచి లేచి నిలబడ్డాడు. కిటికీ నుంచి వచ్చిన వెలుతురులో అతని ఆకర్షణీయమైన శరీరం స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఆ దృశ్యాన్ని శక్తి ఎక్కువసేపు చూడలేకపోయింది. ఎందుకంటే అతను బెడ్ మీద నుంచి లేచి తన షర్ట్ని వేసుకున్నాడు. కొద్ది క్షణాల క్రితం వరకు అతను ఒక క్రూరమైన జంతువులా అనిపించాడు. కానీ ఈ క్షణంలో మాత్రం అతను మానవత్వం లేని మనిషి అయినా సరే ఆశ్చర్యకరంగా చాలా అందంగా కనిపించాడు. తలుపు వేసిన శబ్దం వినగానే శక్తి ఊపిరి పీల్చుకుంది. ఆమె నెమ్మదిగా తన చుట్టూ ఉన్న అలంకరణను పరిశీలించింది. ఎదురుగా ఉన్న అద్దంలో తన ప్రతిబింబాన్ని చూసుకుంది.
అద్దంలో కనిపించిన శక్తి పెదాలు ఎండిపోయి నలుపుగా మారిపోయాయి. ముఖంపై వేసుకున్న మేకప్ కన్నీళ్లు, చెమట కారణంగా పూర్తిగా చెడిపోయాయి. గీతలు, గాయాలతో నిండిన ఆమె శరీరంపై భయంకరమైన రక్తపాతపు చేతిముద్రలు, పంటిగాట్లు కూడా ఉన్నాయి. అవి ఆమెను ఇంకా భయంకరంగా చూపించాయి. తాను కేవలం ఇరవై ఏళ్ల వయస్సులోనే ఇలా తన జీవితం ఒకరి చేతిలో నాశనమైపోతుందని నమ్మలేకపోయింది. ఈ సమయంలో రుద్రకి దూరంగా ఉండాలనే ఉద్దేశంతో ఆమె తనని తాను అందవిహీనంగా, అసహ్యంగా మార్చుకుంది. అకస్మాత్తుగా ఆమె మనసులో గత జన్మ జ్ఞాపకాలన్నీ తిరగడం మొదలయ్యాయి. ఇది నిజంగా ఆమెకు ఒక పునర్జన్మే. కానీ ఎందుకో అకస్మాత్తుగా భయం, నిరాశల భారమైన భావనలు ఆమెను పూర్తిగా కుదిపేశాయి. ఎందుకు నేను ఏడు సంవత్సరాల క్రితానికి తిరిగి వచ్చాను? ఈ రాక్షసుడి దగ్గరకు తిరిగి రావడం కన్నా చనిపోవడమే మేలని ఆమెకు అనిపించింది. ఇదే చోట రుద్ర తొలిసారి ఆమెను బలవంత పెట్టాడని, ఆ తర్వాత అనేక రాత్రులు ఆమెను అమితంగా వేధించాడని ఆమెకు స్పష్టంగా గుర్తొచ్చింది. ఆమె అన్నీ కోల్పోయింది. తన ప్రేమను, తన కుటుంబాన్ని, చివరికి తన గౌరవం, స్వేచ్ఛను కూడా. ఇవన్నీ మళ్ళీ అనుభవించాలా? లేదు, దేవుడు నాకు మళ్ళీ జీవించడానికి అవకాశం ఇచ్చినందుకు ఈసారి అన్నింటినీ మార్చుకోవాలి. కానీ నేను ఎలా మార్చుకోవాలి? రుద్ర తలుచుకుంటే శక్తిని చీమను నలిపినట్లు నలిపేయగలడు. అతడు అనుకుంటే ఏదైనా చేయగలడు. శక్తి తన మనసులో నుంచి రుద్ర అనే భయాన్ని తగ్గించుకోవాలని నిర్ణయించుకుని ఊపిరి తీసుకుంది.
ఏదో ఒక మార్గం తప్పకుండా ఉంటుంది. ఇప్పుడు శక్తి ఒకప్పటిలా మూర్ఖమైన ఇమ్మెచ్యూర్ అమ్మాయి కాదు. ఇంతలో ఓ my God శక్తి అనే పిలుపు వినగానే, ఆ పరిచయమైన స్వరం వినగానే శక్తి ఉలిక్కిపడి తలుపు వైపు చూసింది. ఆమె ఎప్పటికీ మర్చిపోలేని ఒక ముఖం ఆమె కళ్ళ ముందు కనిపించింది. తను ఒక మేకవన్నె పులి అని ఎవరికీ అనుమానం కూడా రానంత అమాయకమైన ముఖం. ఆమె గత జన్మలో అత్యంత సన్నిహిత స్నేహితురాలు కౌసల్య. కౌసల్య లోపలికి వచ్చి, శక్తి, రుద్రరాయ్ నీతో ఇలా ఎలా ప్రవర్తించగలడు అని పరిగెత్తుకొచ్చి శక్తి చేతులను పట్టుకుంది. అస్తవ్యస్తమైన బెడ్ని, గాయాలతో నిండిన శక్తి శరీరాన్ని చూసి ఆమె షాక్కి గురయింది. శక్తి తన చూపును కిందకి దించి కౌసల్య గట్టిగా పట్టుకున్న తన చేతిని చూసింది. శక్తి, నువ్వు బాగున్నావా అని కౌసల్య అడుగుతుంది. శక్తి కళ్ళలో ఏదో విచిత్రంగా ఉందని కౌసల్య గమనిస్తుంది. ఆమె ఇంకా షాక్లో ఉందేమో అనిపించింది. ఏదైనా చెప్పు శక్తి, నన్ను భయపెట్టకు అని కౌసల్య అంటుంది. శక్తి తనను తాను అదుపులో పెట్టుకుని చేతిని వెనక్కి లాగి తల ఊపుతూ, నేను బాగున్నాను కౌసల్య అని చెప్పింది. తన గత జన్మలో రుద్రతో జరిగిన ప్రతి గొడవకి కారణం కౌశల్యనే. నిజానికి కౌశల్యకు రుద్ర అంటే ఇష్టం ఉండేది. చాలా కాలంగా మిస్టర్ రాయ్ అనే టైటిల్ పొందాలని కోరుకుంది. పైకి మాత్రం ఆమె శక్తికి సహాయం చేస్తున్నట్టు నటించింది. కానీ వాస్తవానికి రుద్రకు దగ్గరవ్వడానికి శక్తిని ఉపయోగించుకుంది. వాళ్ళ మధ్య అనేకసార్లు అపార్థాలు సృష్టించింది. ప్రతిసారి శక్తిని రుద్ర కోపానికి గురయ్యేలా చేసేది. అప్పుడు శక్తికి కౌసల్య ఉద్దేశాలు కొంచెం కూడా అనుమానం రాలేదు.
అద్దంలో తన ప్రతిబింబాన్ని చూస్తూ శక్తి విరక్తిగా నవ్వుకుని, ఇది నా రూపమేనా? నా రూపం ఎంత అందంగా ఉంటుంది. కానీ ఇప్పుడు ఇతరులు తనను ఎలా చూస్తున్నారన్నది ఆమెకి ముఖ్యం కాదు. రుద్ర ఆమెను ద్వేషించినంతవరకు ఈ అందవిహీనమైన రూపం ఆమెకు ఎలాంటి సమస్యగా అనిపించలేదు. నిజానికి ఈ అందవిహీనమైన వేషంకి కారణం కౌసల్య ఆలోచనే. అకస్మాత్తుగా భయం, నిరాశతో కూడిన భారమైన భావోద్వేగాలు ఆమెను పూర్తిగా కమ్మేశాయి. లేదు, నేను ఇలా ఉండకూడదు. కానీ శక్తి ఊహించినది ఒక్కటే, రుద్ర ఈ అసహ్యమైన రూపాన్ని కూడా యాక్సెప్ట్ చేయగలడని ఆలోచించుకుంటూ ఉంటుంది. శక్తి, ఏమైంది నీకు? నువ్వు బాగానే ఉన్నావా? శక్తి, భయపడకు, నేను నీకు సహాయం చేస్తాను అని కౌశల్య జాలిగా అంటుంది. కౌశల్య చూపించే అబద్ధపు జాలిని చూసి శక్తి మనసులో వ్యంగ్యంగా నవ్వుకుంటుంది. ఆమె గత జన్మలో కూడా కౌశల్య ఇలానే ఉండేది. జాలి, దయ పేరుతో శక్తి ఇంటి నుంచి పారిపోవడానికి ఒక ప్లాన్ వేసింది. దానికి రోహిత్ సహాయం కూడా తీసుకుంది. కానీ చివరికి కౌసల్యనే ఆమెని మోసం చేసింది. రుద్రకి శక్తి రోహిత్తో కలిసి పారిపోతుంది అని చెప్పింది. కౌశల్య అలా చెప్పడంతో శక్తి రుద్ర మధ్య పెద్ద యుద్ధమే జరిగింది. అప్పటి నుంచి శక్తిని పూర్తిగా అసహ్యించడం మొదలుపెట్టాడు. రుద్ర ఎదుట నిలబడటం అంటే మరణాన్ని ఎదుర్కొన్నట్టే. కౌశల్య మాటలు ప్రతిసారి నమ్మి రుద్ర చేతిలో చాలాసార్లు గాయపడేది. ఈసారి కౌశల్య మాటలు నమ్మి రుద్రకి కోపం వచ్చేలా ఏ పని కూడా చేయకూడదు అని మనసులో అనుకుంటుంది.
శక్తి, నీ మనసు బాగోలేనట్లుంది, నేను నీతో తర్వాత మాట్లాడతాను, వస్తాను అని చెప్పి కౌశల్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కౌశల్య ఆమెను రక్షించడానికి చేసిన ప్రతి ప్రయత్నం ఎలా విఫలమైంది అని శక్తి ఆలోచిస్తూ ఉంటుంది. గతసారి ఆమెపై లేచిపోవడానికి ప్రయత్నించింది అన్న అపవాదు కూడా వేసింది. అంతా ఆలోచిస్తుంటే కౌశల్య శక్తి జీవితాన్ని నాశనం చేయాలనే పట్టుదలతో ఉన్నట్టే అనిపించింది. ఇప్పుడు చూడు కౌశల్య, ఈసారి గెలిచేది ఎవరో అని శక్తి అనుకుంటుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.